Hello guys, welcome back to our channel. శ్రీకృష్ణుడు చనిపోయిన సంవత్సరం, తేదీ, సమయం ఏంటో తెలుసా? ఆ విషయాలు తెలుసుకుందాం రండి మన వీడియోలో. రాముడు, శ్రీకృష్ణుడు ఇలా దశ అవతారాలు అత్యంత ప్రసిద్ధి నొందిన అవతారమూర్తులు. వారిలో శ్రీకృష్ణుడు సంపూర్ణం అవతారంగా చెప్తారు. కృష్ణ జననం అంటే కృష్ణాష్టమి అందరికీ తెలిసిందే. కానీ ఆయన ఎప్పుడు మరణించాడో అన్న ఆ తిథి ఏంటో, ఎన్నేళ్లకు మరణించాడో అన్న విషయాల గురించి, వాటి గురించి పండితులు చెప్పిన విషయాలు పరిశీలిద్దాం. శ్రీకృష్ణుడు అవతార పురుషుడు మహాభారత సంగ్రామాన్ని నివారిస్తూ సారథి కలియుగ స్వాగతం పలికేందుకు దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ శ్రీకృష్ణుడు జన్మించాడని శ్రావణ మాసంలో ద్వాపర యుగాన బహుళపక్షం రోహిణి నక్షత్రం అష్టమి తిథి నాడు రెండో జూము వేళ చెరసాలలో దేవకి దేవి అష్టమ గర్భాన శ్రీకృష్ణ పరమాత్మ అవతారం పురుషుడిగా పుట్టాడు. ఆయన పుట్టక దుష్ట రక్షణ కోసం జరిగింది. అందుకే రాక్షసులు తమ మేనమామ అయిన కంసుడిని కూడా చంపుతాడు. ఆపై మహాభారత సంగ్రామం దుష్టులకు శిక్షిస్తాడు. ఇలా కారణ జన్ముడై శ్రీకృష్ణుడు అవతార పురుషుడిగా నూట ఇరవై ఏళ్ల పాటు జీవించాడని పురాణాలు చెప్తున్నాయి. మహాభారతం యుద్ధం ముగిసే సమయానికి శ్రీకృష్ణుడు వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. మత్స్య పురాణం కూడా చెప్తా ఉంది. దీని ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసం తొలి రోజున కృష్ణ నివారణ దినంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సోమనాథ ట్రస్ట్ తొలిసారిగా రెండు వేల తొమ్మిది ఏప్రిల్ తొమ్మిదిన కృష్ణ నివారణ దినంగా పాటించారు. శ్రీకృష్ణుడు అవతార పురుషుడు కావడంతో నవగ్రహాల మహాదశకాలని జయించిన జీవించాడని జ్యోతిష పురాణాలు చెప్తున్నాయి. సాధారణంగా జ్యోతిష ప్రకారం నవగ్రహాలు మహాదశ కాలం నూట ఇరవై సంవత్సరాలు, కేతు దశ ఏడు సంవత్సరాలు, శుక్రదశ ఇరవై సంవత్సరాలు, సూర్యదశ ఆరు సంవత్సరాలు, చంద్రదశ పది సంవత్సరాలు, కుజదశ ఏడు సంవత్సరాలు, రాహు దశ పద్దెనిమిది సంవత్సరాలు, బుధ దశ పదిహేడు సంవత్సరాలు, గురు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇలా నవగ్రహాలు దశకాల ప్రభావాన్ని జయించడం మానవానికి అసాధ్యం. అయితే శ్రీకృష్ణ విష్ణుమూర్తి అవతారం కావడంతో నూట ఇరవై ఏళ్లకు పైగా జీవించాడు. శ్రీకృష్ణుడి వయస్సు నూట ఇరవై సంవత్సరాలు ఏడు నెలల ఆరు రోజుల జీవించాడని పురాణాలు చెప్తున్నాయి. మూడు వందల పన్నెండు బీసీ ఫిబ్రవరి పద్దెనిమిదిన మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముప్పై సెకండ్లకు శ్రీకృష్ణుడు నివారణం చెందినట్టు విష్ణు పురాణం చెప్తా ఉంది. మహాభారతం సంగ్రామం ముగిసి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ద్వారకకు వెళ్లి శ్రీకృష్ణుడు ఆపై ఎవరికి కనిపించలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ ఒపీనియన్ ఏంటంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Me opinion ఏంటంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.